చాలా మంది అడుగుతారు పంటి మీద గార వచ్చింది ట్రీట్మెంట్ అని. చిట్కాలు కాదు, డెంటల్ ట్రీట్మెంట్లో ఏం చేయొచ్చో చెప్తా. డెంటల్ క్లినిక్ లో పేజ్ ఫాలో కండి. వ్యూస్ ఏమో లక్షల్లో వస్తున్నాయి, ఫాలోవర్స్ మాత్రం వేలల్లో ఉన్నారు. సో ఫాలో కండి. ముందు పంటి మీద గారెలకు కారణం ఒకటి పంటి పై భాగంలో వచ్చే గారెలు, పంటి లోపల భాగంలో వచ్చే గారెలు. పంటి పై భాగంలో వచ్చే గారెలు యూజువల్ గా కాఫీ టీ తాగడం వల్ల, ఇట్లేదు లైట్ స్మోకింగ్ వల్ల, వీటి వల్ల వచ్చే గారెల్ని క్లీనింగ్ పాలిషింగ్ తోటే క్లీన్ గా సెట్ చేసేయచ్చు, మళ్ళీ ట్రబుల్ ఉండదు. అలా కాకుండా ఫ్లోరోసిస్, టెట్రాసైక్లిన్ స్టెయిన్స్ అంటారు. తర్వాత ఈ పాన్ పరాగ్ స్మోకింగ్ కూడా లాంగ్ టర్మ్ ఉండే వాళ్ళకి ఆ పళ్ళు పీల్చేసుకో ఉంటాయి ఆ స్టెయిన్స్. ఇటువంటి వాళ్ళకి బ్లీచింగ్ ప్రొసీజర్స్, ఒక్కొక్కసారి క్యాప్స్ వేయాల్సి ఉంటుంది, లామినేట్స్ వేయాల్సి ఉంటుంది, ఇలా చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ చేయాల్సి ఉంటుంది. Happy Dental Hospital లో చాలా క్లియర్ గా దేని వల్ల వచ్చింది, ఏ ట్రీట్మెంట్ అని చెప్తాం. అంతేగాని నాకు కామెంట్స్ లో ఈ పంటి మీద గారెలు ఉన్నాయి సార్ ట్రీట్మెంట్ ఏంటంటే చెప్పడం సాధ్యపడదు. ట్రీట్మెంట్ కాస్ట్ వస్తే చాలా వేరే అవుతుంది. వెయ్యి రూపాయల నుంచి దాదాపు ముప్పై నలభై వేలు దాకా మీకుండే ప్రాబ్లం బట్టి ట్రీట్మెంట్ కాస్ట్ వేరే అవుతుంది.
Happy Dental Hospital, Brindavanam, Nellore.